ఒక తల్లి బిడ్డల కొరకు త్యాగం చేస్తుంది, అవునా కాదా? తల్లి తినకపోవచ్చు, బిడ్డలకు వండాలని తినేంత టైం ఉండదు, పడుకున్నంత టైం ఉండదు. పిల్లలు పొద్దుటే ఎగ్జామ్ ఉంది, తల్లి ఏం చేస్తుంది? తినకుండా కూర్చుంటది, పడుకోని కూర్చుంటది. ఎక్కడ తల్లి పడుకుంటే పిల్లోడు లేకడరా అని, పిల్లోడి ధైర్యం, నేను పడుకున్నా పర్వాలేదు అమ్మ వచ్చి లేపుతుంది, అమ్మ వచ్చి కాఫీ ఇస్తుందని, లేకపోతే పాలు ఇస్తుందని, లేకపోతే అమ్మ వచ్చి నేను తట్టి లేపి రెడీ చేస్తుందని, అమ్మ చూసుకుంటుందని. అమ్మ ఏం చేస్తుంది? అమ్మ కూడా మనిషే కదా. See, there is a price that she is paying for the child, for the family well-being. But at the same time, అమ్మ టైం కూడా ఒక టైం వరకే. అమ్మ జీవితకాలం చేస్తాం, అమ్మది తప్పు, బిడ్డది తప్పు. అమ్మ ఎప్పటి వరకు చేయాలి? బిడ్డ కాలు మీద నిలబడే వరకు, తన జీవితం గమ్యానికి ఆ గట్టికి ఎక్కేంత వరకు. నువ్వు పెళ్ళైన తర్వాత కూడా, పిల్లల కన్న తర్వాత కూడా నేనే చేసి పెడతానంటాం, మంచి అమ్మలు కాదు. జీవితంలో ఆ బిడ్డ సాధించే వయసు, బాధ్యత వహించే వయసు వచ్చినప్పుడు కూడా నేనే చేసి పెడతాను రా, నువ్వు చక్కగా ఎంజాయ్ చేసుకొని చెప్తావు, సరైన అమ్మ కాదు. అమ్మ త్యాగం, there is a period of sacrifice. But after that అమ్మ వృద్ధాప్యంకి వచ్చేటప్పటికి ఏముంటుంది తెలుసా? రెస్ట్ ఉండాలి. రెస్ట్. నేను ధైర్యంగా చెప్తా, మా అమ్మ ఇక్కడ కూర్చుని ఉన్నారు. నా చిన్నప్పుడు నాకు చేసిన త్యాగాలన్నీ నాకు తెలుసు. నాకు ఇన్ఫాక్ట్ నా స్టూడియో లైఫ్లో చూసినప్పుడు, నా కాలేజ్ లైఫ్లో ముఖ్యంగా రాత్రి పొద్దుటంతా కాలేజ్, రాత్రి ఏమో స్టూడియో బుకింగ్స్, ఎర్లీ మార్నింగ్ ఏమో మరలా వర్క్ ఉంటుంది. ముగించుకుని తెల్లవారుజాము వస్తా, ఇంచుమించు నాలుగున్నర ఐదుకి ఇంటికి వస్తా. ఆకలి దంచేస్తా ఉంటుంది. నాకు ఇంకా గుర్తుంది, మా మమ్మీ పడుకోకుండా హాల్లోనే అక్కడ ఆ సోఫా పైన పడుకుని ఉంటారు. ఎప్పుడు తలుపు కొడతానా లేకరకుండా బయట ఉంచేస్తారేమో నన్ను. ఆ రోజుల్లో ఈ రోజు ఉన్నట్టు ఫోన్లు లేవులే. సో తలుపు తట్టిన నెక్స్ట్ సెకండ్ అమ్మ తలుపు తెరుస్తుంది. బియ్యం కడిగి రెడీగా పెట్టుకుంటది. అమ్మ అంటది, నువ్వు వెళ్ళి స్నానం చేస్తారా అంటది. స్నానం చేసి వచ్చేటప్పటికి టక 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 వేడి వేడిగా అన్నం వండి, పప్పు వండి, ఆమ్లెట్లు వేసి, లేకపోతే ఏదో ఒకటి స్పెషల్ రెడీ చేసి, చికెన్ అనుకో ముందు ఊరబెట్ట పెడతాను, వచ్చింది రెడీగా వేసి, నాకు తింటాను కూడా ఓపిక ఉండదు. నాకు ఇంకా గుర్తుంది, అట్లా కూర్చుంటాను, స్నానం చేసి తినిపిస్తా ఉంటది. I still remember. కానీ ఈ రోజు చేయమంటాం వాస్తవమా? No. Today she's at rest, she enjoys. ఏమా తిన్నావా? నాకు సడన్ గా తినాలనిపిస్తుంది, డన్. కానీ enjoy, relax. This is the phase of rest, not burden. కొన్నిసార్లు మాకేమైనా సమస్యలు సవాళ్ళు ఉన్నప్పుడు మమ్మీ అక్కడ ఎక్కడ ఉన్నారు, మమ్మీని లోటుకి వెళ్ళిపోమని చెప్పని చెప్పి. It doesn't even have to hear them, it doesn't need them. It is time for rest. ఇది మన పోరాడే టైం, మన పోరాడదాం. తనకి ఎందుకు దిగులు తెస్తున్నాం? Let her go enjoy. Pray చేసుకోమండి టైం, నువ్వు ప్రేయర్ చేసుకో. You see, we real.